ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
Dubai వేదికగా జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో టీమిండియా క్రికెటర్ యుజ్వేంద్ర చాహల్ తలుక్కుమని మెరిశాడు. ఇటీవలే భార్య ధనశ్రీ వర్మతో విడాకుల కేసు నడుస్తున్న సమయంలో క్రికెటర్ చాహల్ మరో అమ్మాయితో చక్కర్లు కొడుతున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చాహల్ మిస్టరీ గర్ల్తో కనిపించడం పైన నెటిజన్లు రకరకాలుగా రియాక్ట్ అవుతున్నారు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు, చాహల్తో ఉన్న సంబంధం ఏంటా అని నెటిజన్లు ఆరా తీస్తున్నారు. చాహల్ పక్కన కూర్చొని అతడితో సన్నిహితంగా కనిపించిన బ్యూటీ మరెవరో కాదు, ప్రముఖ ఆర్జే మహ్వాష్ అని తెలుస్తోంది. స్టార్ స్పిన్నర్తో ఆమె డేటింగ్ చేస్తుందని ఈ మధ్య పుకార్లు వచ్చాయి. వీళ్ళిద్దరూ రెస్టారెంట్లో సందడి చేసిన పలు ఫోటోలు దీనికి సంకేతం ఇస్తున్నాయి. ఇక ఇప్పుడు ఇద్దరు కలిసి ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో హల్చల్ చేయడం, సన్నిహితంగా కనిపించడంతో ఆ వార్తలు నిజమేనని అనుమానాలు మరింత బలపడే అవకాశం ఉంది. కాగా చాహల్ ధనశ్రీ జంటకు విడాకులు కన్ఫర్మ్ అయ్యాయని, బాంద్రా కోర్టు వీళ్లకు డివోర్స్ మంజూరు చేసిందని వినిపిస్తోంది. విడాకుల వార్తల వేళ మరో బ్యూటీతో చాహల్ సందడి చేయడం చర్చనీయాంశంగా మారింది. ఉత్తరప్రదేశ్ అలీగఢ్కు చెందిన మహ్వాష్ ఢిల్లీలోని జామియా మిలియా ఇస్లామియా వర్సిటీ నుంచి మాస్ కమ్యూనికేషన్స్లో మాస్టర్స్ పూర్తి చేసింది. ప్రాంక్ వీడియోలతో యూట్యూబ్లో పాపులర్ అయ్యింది. దీంతో పాటు ఓ ప్రముఖ ఎఫ్ఎంలో రేడియో జాకీగాను గుర్తింపు సాధించింది. ప్రాంక్తో పాటు మహిళా సాధికారతపైన అవగాహన కల్పించే అంశాలపైన వీడియోలు చేస్తూ నెటిజన్లను ఆకట్టుకుంటుంది. ఆమె ఇన్స్టా అకౌంట్కు పదహారు లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. బాలీవుడ్లోనూ ఆమెకు నటిగా అవకాశాలు వచ్చినట్లు బీటౌన్లో వార్తలు వినిపిస్తున్నాయి. చాహల్, మహ్వాష్ ఇద్దరు కలిసి కనిపించడం ఇదే మొదటిసారి కాదు. వీరిద్దరూ కలిసి గత డిసెంబర్లో జరిగిన క్రిస్మస్ సెలబ్రేషన్స్లోనూ పాల్గొన్నారు. చాహల్ మరికొంతమందితో ఉన్న ఫోటోని తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన ఈ భామ దానికి ఫ్యామిలీ అని పోస్ట్ కూడా చేసింది. అయితే వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారన్న వార్తలపైన అటు మహ్వాష్, చాహల్ ఇద్దరు ఖండించారు. తాజాగా దుబాయ్ వేదికగా ఇద్దరు కనిపించడం పైన ఈ జంట మరోసారి హాట్ టాపిక్ అయింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.